మిర్చి రైతులు మరోసారి రోడ్డెక్కారు. తాము విక్రయించిన పంటపై 5,000 బోనస్ ఇవ్వాలని, కనీస మద్దతు ధర 20,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఏపీ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో బుధవారం గుంటూరు మిర్చి యార్డు వద్ద రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. మిర్చిని రహదారిపై పోసి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఆందోళన నిర్వహించారు. యార్డు అధికారులు, పోలీసులు పలుమార్లు చర్చలు జరిపారు. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వి కృష్ణయ్య, కె ప్రభాకర్ రెడ్డి, కౌలు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వై రాధాకృష్ణ, ఎం హరిబాబు మాట్లాడారు. గతేడాది 23,000 ధర ఉండేదని, ప్రస్తుతం 7,000, 8,000కు మించి కొనుగోలు చేయటం లేదని వారు చెప్పారు. రైతులకు కనీసం పెట్టుబడి ఖర్చులు కూడా రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద 11,751 రూపాయల మద్దతు ధర ప్రకటించటం అన్యాయమని, అయినా ప్రకటించిన 2 నెలలు అవుతున్నా ఇంతవరకు విధి విధానాలు ప్రకటించలేదని తెలిపారు. దీంతో ఈ స్కీమ్ ఎవరికి వర్తిస్తుందో ఎవరికి వర్తించదో స్పష్టత లేదని చెప్పారు. తక్షణమే విధి విధానాలు ప్రకటించాలని, కొనుగోలు చేసిన ప్రతి క్వింటాల్పై 5,000 బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ధర్నా వద్దకు జిల్లా సంయుక్త కలెక్టర్ ఏ భార్గవ తేజ వచ్చి రైతులతో మాట్లాడారు. బోనస్ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని, పంట విక్రయించుకున్న రైతుల వివరాలు సేకరించామని, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం గుంటూరు జిల్లా కార్యదర్శి కంచుమాటి అజయ్ కుమార్, పల్నాడు జిల్లా కార్యదర్శి ఏపూరి గోపాలరావు, పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఈ కాలంలో అన్ని పంటల ధరలు పడిపోయాయి. రైతాంగం తీవ్రమైనటువంటి ఆవేదనతో, ఆందోళనతో ఉన్నారు. ఆరుగాలం పండించిన పంటకి రైతులు కోరుకునే ధర ఎట్లాగూ రావట్లేదు. కనీసం ప్రభుత్వాలు ప్రకటించిన ధర కూడా అందకపోవడంతో అప్పుల పాలై ఆత్మహత్యలు అంచుకు నెట్టబడుతున్నారు. ప్రత్యేకించి మిర్చి పంటకు సంబంధించి నిన్న గుంటూరులో 4 గంటలకు పైగా రైతాంగం స్వచ్ఛందంగా రాస్తారోకో చేశారు. వాళ్ళ ప్రధానమైన సమస్య ఏంటంటే, మేము పండించిన పంట ఇంత ఖర్చు పెట్టి, పెట్టుబడి పెట్టి, కూలి రేట్లు పెట్టి పండిస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత మార్కెట్ యార్డ్లో గత సంవత్సరం 20 నుంచి 24 వేలు పలికితే ఈ సంవత్సరం 10 నుంచి 12 వేలే వస్తుందని చెప్పేసి ఆందోళన పడుతున్నారు. పైగా మార్కెట్ యార్డ్కి వచ్చిన తర్వాత తేమ శాతం పేరుతో ఇంకా రకరకాల టెక్నికల్ కారణాలతో మార్కెట్ యార్డ్ సిబ్బంది, కంపెనీలు కుమ్మక్కైపోయి ఉదయం పూట 9,000 ధర పలికినటువంటి మిర్చి కింటా ఒక గంట తర్వాత నీది 6,000 అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఉదయం 9,000 నుండి గంటలో 6,000కి ఎట్లా పడిపోయిందో రైతులకు అర్థం కావట్లేదు. ఈ సమస్యని ఎవరికి రిప్రజెంట్ చేయాలో దిక్కుతోచక ఆందోళనతో దాదాపు ఏడుపోటే తక్కువ కానీ చాలా తీవ్రమైనటువంటి బాధలతో కునారిల్లిపోతున్నారు. దీని మీద చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వ యంత్రాంగం చొరవ చేయటం కానీ ప్రచారం చేయటం కానీ ఏమీ కనిపించట్లే. నిన్న గుంటూరు మిర్చి యార్డు పర్సన్ ఇన్ఛార్జి అట్లాగా జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గారితో మాట్లాడితే ఇవన్నీ ఇప్పుడు పరిష్కారం చేస్తానంటున్నాడు. అంటే 2-3 నెలల నుంచి వ్యాపారం జరుగుతుంది. గుంటూరు మిర్చి యార్డులో దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుద్ది. మిర్చి యార్డుకే 100 కోట్ల రూపాయల పైన ఆదాయం వస్తుంటే అక్కడ ఏం జరుగుతుందో ఆ పర్సన్ ఇన్ఛార్జికి కానీ సెక్రటరీకి కానీ తెలియకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది, ఆందోళనగా ఉంది. అంటే ఈ 9,000 చెప్పి మళ్ళీ 6,000 పడిపోతే ఆ రైతులు ఎవరికి కంప్లైంట్ చేయాలో తెలియదు. అందుకని మేము రైతు సంఘం, కౌలు రైతు సంఘంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారు చొరవ చేసి 11,781 రూపాయలు మేము ధర నిర్ణయించాం, కేంద్రం రాష్ట్రం సరిసగం భరిస్తామని చెప్పి దాదాపు 50-60 రోజులు దాటిపోయినా ఇప్పటి వరకు మార్గదర్శకాలు రాలేదంటే ప్రభుత్వం ఈ రైతాంగం ఎడల ముఖ్యమంత్రి చేసినటువంటి నిర్ణయం మీద అమలుకు సంబంధించి ఎంత సాచివేత ధోరణి, అలక్ష్యం, నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందో అర్థమవుతుంది. అందుకనే ముఖ్యమంత్రి ప్రకటించిందే అశాస్త్రీయం. ఆ అశాస్త్రీయమైంది కూడా అమల్లోకి రావడానికి కావాల్సిన మార్గదర్శకాలు రాకపోవడం ఇంకా దుర్మార్గం. అందుకనే మిర్చి రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం కనీసం క్వింటా 20,000 రూపాయలు ప్రకటించాలి. అట్లాగే ఈ క్రాప్కు సంబంధించి కూడా పెద్ద తీవ్రమైన సమస్య ఉంది. భూ యజమానుల పేరుతో ఈ క్రాప్ చేశారు. వాస్తవంగా 70-80% మంది కౌలు రైతులే మిర్చి పంటను సాగు చేశారు. ఈ క్రాప్ భూ యజమానితో జరిగితే ఇప్పుడు ప్రభుత్వం ఏదన్నా ఆ నష్టం సంబంధించినటువంటి తక్కువ డబ్బులు వచ్చిన మార్జిన్ డబ్బుని రైతులకు ఇవ్వదలుచుకుంటే అది భూ యజమానులకు పోతుంది. అంటే ఆరుగాలం కష్టపడి పంటలు పండించినటువంటి కౌలు రైతులకి ఆ ఇచ్చే కొద్దిపాటి కంటి తుడుపు సహాయం కూడా కౌలు రైతులకు దక్కకుండా పోయే ప్రమాదం వస్తుంది. అందుకనే మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది 20,000 రూపాయలు ఇవ్వాలి. ప్రతి క్వింటాకి రైతుకి గతంలో 2017లో ఇచ్చినట్టు కనీసం 5,000 రూపాయలు బోనస్ ఇవ్వాలి. మూడోది, ఈ క్రాప్ ఒకవేళ కౌలు రైతులు చేసుకోకపోతే ఇప్పుడైనా వ్యవసాయ శాఖ వాళ్ళు సర్టిఫికెట్ ఇచ్చి ఆ సర్టిఫికెట్ ఆధారంగా కౌలు రైతులను గుర్తించి ఆ మిర్చి పంట సాగు చేసిన వాస్తవమైన కౌలు రైతులకే ప్రభుత్వం ఇచ్చే సహాయం అందాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే మిర్చి యార్డులో కూడా లోపాలు జరగకుండా ఉండాలంటే అవసరమైతే కొంత స్టాఫ్ను అదనంగా పెట్టుకునైనా సరే ఎంట్రన్స్లోకి రాగానే ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్ అడుగుతున్నారు. కానీ ఈ క్రాప్ కానీ ఏ గ్రామం నుంచి వచ్చింది, ఏ రైతు పండించాడనే వివరాలు నమోదు చేసుకోవడానికి ఎవరూ లేరు. అట్లాగే తేమ శాతం చూడటానికి ఆ కంపెనీ వాడి దగ్గరుండే మార్కెట్ యార్డ్ సిబ్బంది చూస్తున్నారు. క్రాస్ చెక్ చేసుకోవాలనుకుంటే ఎక్కడా దిక్కు లేదు. అందుకనే మార్కెట్ యార్డ్ సిబ్బంది కంపెనీ వాడు కొమ్మక్కైపోతే క్రాస్ చెక్ చేసుకోవడానికి తేమ శాతాన్ని మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారి సమక్షంలో ఒక 10 ఎన్నో తేమ శాతం మిషన్లు పెట్టి వాస్తవంగా ఎంత ఉందని చెక్ చేసుకోవడానికి వీలుగా అట్లాంటి కౌంటర్లు పెట్టాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే ప్రతిరోజు రైతు బజారుల్లో ఎస్టేట్ ఆఫీసరు ఆ రోజున ధరలను బట్టి ఈ ఈ ఈ కూరగాయలు ఇంత ధర ఉంటుంది అని చెప్పేసి ప్రకటిస్తాడు. అట్లాగే మార్కెట్ యార్డ్ సిబ్బంది ప్రతిరోజు ఈ రకం తేజ రకము, ఇంకో రకము, ఇంకో రకము ఇంత రేటు పడుతుంది వాడు మార్కెట్ యార్డ్లో అని చెప్పేసి ప్రకటించి మైక్లో ప్రచారం చేయడంతో పాటు కొన్ని హోర్డింగ్స్ని, బ్యానర్లని పెట్టి ఆ రేటు అక్కడ పెట్టాలి. కింద కూడా జాయింట్ కలెక్టర్ దగ్గర నుంచి సిబ్బంది వరకు ఈ ఈ ధర మీకు దక్కకపోతే మా కంప్లైంట్ చేయని చెప్పేసి వాళ్ళ పర్సనల్ నెంబర్లు కూడా దాని మీద పెట్టాలి. దాంట్లోనే రైతు సంఘాల నాయకుల పేర్లు, ఫోన్ నెంబర్లు కూడా రాయాలి. అప్పుడు ఆ రైతాంగం బోర్డులో ప్రకటించిన ధర కంటే తక్కువ వస్తే ఆ అధికారులకో రైతు సంఘాల నాయకులకో కంప్లైంట్ చేసి ప్రభుత్వం చెప్పిన ఆ రోజు ప్రకటించిన ధరను పొందడానికి వీలవుతుంది. అట్లాగే అక్కడ మార్కెట్ యార్డులో సౌకర్యాలు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు కూడా ఉండి వెళ్లాల్సి వస్తుంది. వాళ్ళకి భోజనం దగ్గర ఈగలతో కలిపి భోజనం చేయటం లాగా ఉంది కానీ ఇంకో రకంగా లేదు. అట్లాగే నివాసానికి సంబంధించి కూడా రెస్ట్ రూమ్స్ కూడా సఫిషియెంట్గాను సౌకర్యవంతంగాను లేవు. కాబట్టి స్థానికంగా ఉన్న సమస్యల్ని కలెక్టర్ గారు పరిష్కారం చేయాలి. పాలసీకి సంబంధించిన ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి మిర్చి రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం తరఫున కోరుతూ, ప్రభుత్వం ఇచ్చే సహాయం తప్పనిసరిగా ఖచ్చితంగా సాగు చేసినటువంటి కౌలు రైతులకి, సన్నా చిన్నకారు రైతులకి ఆ సహాయం అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.